చాలామంది యేసు ప్రభు మా దేవుడు, మేము క్రైస్తవులమి, మేము ప్రభువుని నమ్ముకున్నాము, మా దేవుడు యేసు ప్రభువే, మా దేవుడు యేసు ప్రభు అని చెప్తాం. కానీ కట్టబడి ఉన్న స్థితిలో నుంచి మనం బయటికి రాము. కట్టబడి ఉన్న స్థితిలో నుంచి బయటికి రాము. రక్త సంబంధాలు చావవు, కులము చావదు, ధనాపేక్ష చావదు, శరీరాశలు నేత్రాశలు జీవపు డంబము చావవు, అసూయ ద్వేషము కలహము విమతములు చావవు, శరీర కార్యములు చావవు. కానీ మా దేవుడు యేసు ప్రభువారు, మా దేవుడు మా దేవుడు అని చెప్పేసి నేను చెప్పుకుంటా ఉంటా. ఒక చిన్న పనికి కుదిరినటువంటి ఒక సహోదరుడు కానీ సహోదరి కానీ ఆ ఓనర్ పట్ల ఎంత విధేయత కలిగి ఉంటారు, ఎంత భయం కలిగి ఉంటారు, చెప్పిన పనల్లా చేసుకొని పోతారు. ఈ గాడిద బానిసగా ఉంది, ఈ గాడిద యజమానుని దగ్గర కట్టబడేసి ఉంది. ఈ గాడిదకి కట్టబడి ఉంది అని అంటే దాని ఇష్టం వచ్చినట్టు అటు ఇటు వెళ్ళడానికి దానికి స్వాతంత్రం లేదు. అర్థమైందంటే నా మాట? ఆ గాడిద అటు ఇటు వెళ్ళడానికి స్వాతంత్రం లేదు. మనం కూడా స్వేచ్ఛగా దేవుని గురించి స్తుతించడానికి, ఆరాధించడానికి, మహిమపరచడానికి, మనం సమయానికి మందిరానికి రాలేకపోవడానికి, దేవుని సన్నిధిలో మనము ఒలివ మొక్కల వల్ల ఎదగలేకపోవడానికి, దేవుని యందు మనం ఆసక్తి కలిగి ఉన్నట్టుగానే ఉంటాం. కానీ క్రియారూపకంగా అది కనబడకపోవడానికి కారణం ఏంటంటే మన యజమానుడు క్రీస్తు కాడు. మనం ఏ యజమాని చేతిలో ఉన్నామో ఆలోచించాలి. మనం నిజంగా క్రీస్తు ప్రభు యొక్క యాజమాన్యంలో మనం ఉంటే, క్రీస్తు ప్రభువే మనకి యజమానుడై ఉంటే యజమానుని మాట మనం వింటాము, యజమానుని మాట మనం ఆలకిస్తాము. హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యాజకుని దగ్గర ఇంతకాలం నుంచి ఉంది, కానీ దానికి స్వేచ్ఛగా అటు ఇటు వెళ్ళడానికి, ఏదన్నా ఒక పని చేసుకొని రావడానికి దానికి స్వాతంత్ర్యం లేదు. ఆ స్వాతంత్రం కావాలంటే దాని కట్లు విప్పాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కట్టబడి ఉన్న గాడిద విడిపించబడింది. ఎప్పుడు? యేసు ప్రభువారు నోటి ద్వారా పలికిన తర్వాత, యేసు ప్రభు నోటి ద్వారా చెప్పబడిన తర్వాత ఇద్దరే ఇద్దరు శిష్యులకి ఆ పని అప్పచెప్పబడినప్పుడు ఆ ఇద్దరు మాత్రమే వెళితే అక్కడ పని జరిగింది. హల్లెలూయా. జరగబోతున్న సంభవాన్ని కూడా ప్రభువారు చెప్పారు. ఏమని చెప్పారు? మీరెందుకు ఇలాగో చేయుచున్నారని మిమ్మల్ని అడిగిన ఎడల అది ప్రభువు నాకు కావాల్సినదని చెప్పుడి, తక్షణమే అతడు దానిని ఇక్కడికి తోలి పంపునని చెప్తున్నాడు. అంటే ప్రవచనపూర్వకంగా యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు. హల్లెలూయా.
జరగబోతున్న విషయాన్ని ముందుగానే ఇలా జరుగుతుంది అని చెప్పి డిక్లేర్డ్గా యేసు ప్రభు చెప్పడం జరిగింది. సరే, వీళ్ళు వెళ్ళారు. వెళ్తే ఒక తలవాకిట, 4వ వచనం చూడండి. వారు వెళ్ళగా వీధిలో ఇంటి బయట తలవాకిట కట్టబడి ఉన్న గాడిద పిల్ల ఒకటి వారికి కనబడెను. దానిని విప్పుచుండగా అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు మీరేమి చేయుచున్నారని అడిగారట. హల్లెలూయా. యేసు ప్రభు మాట తప్పిపోయిందా? యేసు ప్రభు మాట తప్పిపోయిందా? ఎవరైనా మిమ్మల్ని అడిగితే ఎందుకు దీన్ని తీసుకెళ్తున్నారు, ఏం చేస్తున్నారు మీరు అని అడిగితే, ఇది ప్రభువు నాకు కావాల్సింది మీరు చెప్పండి అని చెప్పాడు. హల్లెలూయా. అయితే వీళ్ళు నిజంగానే అడిగారు, మీరేమి చేయుచున్నారు, గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారు అని వారిని అడిగారు. అందుకు శిష్యులు యేసు ఆజ్ఞాపించినట్టు, ఈ మాట అండర్లైన్ చేసుకోండి, యేసు ప్రభు ఆజ్ఞ ప్రకారం మనం చేయగలిగితే సమస్తము సమకూడి జరుగుతాయి. ఇంకొక మాట గుర్తు చేస్తా, మనం కనుక యేసు ప్రభు వారు మనకిచ్చిన ఆజ్ఞను అనుసరించి మనం చక్కగా ఉన్నది ఉన్నట్టుగా మనం నడుచుకోగలిగితే మనం యేసు ప్రభువుని ప్రేమించే వారిగా ఉంటాం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు రోమా 8వ అధ్యాయం తీయండి. రోమా పత్రిక 8వ అధ్యాయము. నాకు ఇప్పుడే ఈ మాట జ్ఞాపకం చేస్తూ ఉన్నారు ప్రభు. చూద్దాం, రోమా పత్రిక 8వ అధ్యాయము 28వ వచనం చూడండి. నేను ఇందాక మీకు ఏం చెప్పానంటే ఒక మాట మళ్ళీ గుర్తు చేస్తాను. మనము యేసు ప్రభు యొక్క ఆజ్ఞకు లోబడిన వారమైతే, యేసు ప్రభు యొక్క ఆజ్ఞను మనం గైకొనిన వారమైతే, యేసు ప్రభు యొక్క మాటను ఆయన చిత్తమును మనం గైకొనిన వారమైతే ఖచ్చితంగా మనం ఆయనని ప్రేమించే వారమవుతాము. ఆయన ప్రేమించే వారమైతే ఖచ్చితంగా ఆయన చెప్పిన మాట మన జీవితంలో జరుగుతుంది. చూద్దాం ఇప్పుడు 8వ అధ్యాయం 28వ వచనము. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. హల్లెలూయా. ఇప్పుడు సమస్తము సమకూడి జరిగే విషయం గురించి మనం ఆలోచిస్తాం, కానీ దేవుని ప్రేమించే విషయం మనం విస్మరిస్తూ ఉంటాం. దేవుని ప్రేమించే వారిగా మనం ఉంటే ఆయన ఆజ్ఞలు గైకొంటాము. హల్లెలూయా. దేవుని ప్రేమించే వారిగా ఉంటే ఆయన మాటకు లోబడతాం. దేవుని ప్రేమించేవారుగా ఉంటే ఆయన చిత్తానికి లోబడతాం, ఆయన చిత్తాన్ని గైకొంటాం. కానీ మనం దేవుని ప్రేమించేవారుగా కనబడతాం, కానీ మా యజమానుడు యేసు ప్రభు అని చెప్తాం, కానీ కట్టబడిన స్థితిలోనే మనము కనబడతా ఉంటాం. ఎప్పుడైతే నీ కట్లు విప్పబడతాయో, ఎప్పుడైతే నీ కట్లు విప్పబడతాయో అప్పుడు నువ్వు స్వతంత్రుడివి, స్వతంత్రురాలు అవుతావు. వచనం చూద్దాం. యోబు గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనం.
అల్పులేమి ఘనులేమి అందరూ అచటున్నారు. దాసులు తమ యజమానుల వశము నుండి తప్పించుకొని అల్పులైన ఘనులైన అందరూ అక్కడున్నారు, శ్రమలో ఉన్నారు, కట్టబడి స్థితిలో ఉన్నారు. వారందరూ కూడా యజమానులు, వారందరూ కూడా యజమానుల వశములో నుంచి తప్పించుకొని స్వతంత్రులై ఉన్నారు. ఆ స్వాతంత్రం మనకు కావాలంటే మనము క్రీస్తునందు ఉండాలి. ఒక మాట గుర్తు చేయనా? యోహాను సువార్త 8వ అధ్యాయం చూడండి, 36వ వచనం చూస్తారు ఒకసారి. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. ఈ మాటను బట్టి మనం ఆలోచిస్తే, పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని చెప్తూ, దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసం చేయడు, కుమారుడు ఎల్లప్పుడూ నివాసం చేస్తూ ఉంటాడు. దాస్యత్వంలో ఉన్నవాడు ఇంట్లో నివాసం చేయడు. తాత్కాలికంగా ఇంటికాడికి వస్తూ ఉంటాడు, పోతూ ఉంటాడు, పనులన్నీ చేసి పెడతా ఉంటాడు. కానీ ఇల్లు మాత్రం వాడికి రాదు, వాడిది కాదు. ఇంట్లో పని మొత్తం వాడే చేయాలి. కట్టబడిన స్థితి, కట్టబడిన స్థితి, స్వతంత్రత లేని స్థితి, స్వాతంత్రం లేని జీవితం. స్వాతంత్రం లేని జీవితంలో ఎప్పుడు కూడా కొరత కనబడుతూ ఉంటుంది. స్వాతంత్రం లేని జీవితంలో ఎప్పుడు కూడా మనోవేదన కనబడుతూ ఉంటుంది. స్వాతంత్రం లేని జీవితంలో ఎప్పుడు కూడా అసమాధానం ఉంటా ఉంటుంది. అసమాధానాన్ని నిలబడి చేస్తుందంటే నీకు స్వాతంత్రం రాలేదు అని అర్థం. నీ పాపము నుంచి, నీ పితరుల దోష పాపముల నుంచి స్వాతంత్రం రాలేదని అర్థం. దానిని గురించి విడిపించడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి నరవతరికి భూమి మీదకి వచ్చారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇదే అధ్యాయం 31 వచనం చూస్తే, తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేస్తుంది. 15వ అధ్యాయం చూడండి, ఏమంటాడు? నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేస్తాడు. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. ఏమంటున్నాడు? నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతటి తానే ఎలాగ ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటే కానీ మీరును ఫలింపరు అని మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఫలించాలంటే, నీవు దీవెనకరంగా ఉండాలంటే, నీవు ఆశీర్వాదకరంగా ఉండాలంటే, ఇతరులకు నువ్వు మేలుకరంగా ఉండాలంటే, ఏదో నాలుగు మాటలు నేను చెబుతానంటే కుదరదు. బ్రతుకులో నీకు క్రీస్తు కలిగి ఉండాలి. హల్లెలూయా. బ్రతుకులో నీవు నేను క్రీస్తుని కలిగి ఉండాలి. నిజమైన ఆత్మ సంబంధమైన స్వాతంత్రం మనం సంపాదించుకున్న వారమై ఉండాలి. ఆత్మ సంబంధమైన స్వాతంత్రం మనకు లేకుండా, వాక్యం ద్వారా నిజమైన స్వాతంత్రం మనకు లేకుండా ఏదో బోలోమని చర్చికి పోతున్నాం, పాటలు పాడుతున్నాం, లేకపోతే ఇంకేదో చేస్తున్నాం, ఇంకేదో చేస్తున్నామంటే అసలు మీరెవరో నాకు తెలియదు అంటాడు ప్రభు. మీరెవరో నాకు తెలియదు అంటే, అయ్యా నీ నామం ఈ కార్యం చేసాం, ఆ కార్యం చేసాం, అది చేసాం, ఇది చేసాం, దా తీసి ఏమన్నా చెప్పు, మీరెవరో నాకు తెలియదు అంటాడు ఆయన. ఏ స్థితిలో మనం కట్టబడి ఉన్నామో ఒకసారి ఆలోచించాలి. మనం స్వతంత్రులం అవ్వాలని ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. మనమేం చేస్తాం? మనమేం చేస్తున్నాం? ఒకసారి మనల్ని మనం పరిశీలించుకోవాలి. అక్కడైతే కట్టబడిన గాడిద విడిపించబడింది. అది ప్రభువు నాకు కావాలని చెప్పమన్నాడు. ఆ మాటకు వస్తే యెషయా గ్రంథము 43వ అధ్యాయము, అయితే యాకోబు నిన్ను సృజించిన వాడు నాకు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని మాట్లాడుతున్నాడు. నీవు నా సొత్తు అని నిన్ను పేరు పెట్టి పిలిచాను మాట్లాడుతూ ఉన్నాడు. మరి దేవుడు మనల్ని నిజంగా పిలిస్తే మనకి బంది కట్టలు ఎందుకు? మనం ఎందుకు ఇంకా కట్టబడి స్థితిలో ఉంటున్నాం? కట్టబడిన గాడిద విడిపించబడింది. ప్రభువు మాట చొప్పున వాళ్ళు ఇద్దరినే ఎందుకు పంపించాడంటే అక్కడ చాలామంది శిష్యులు ఉన్నారు, కానీ ఎవరిని పంపించాలో వాళ్ళనే పంపించాడు. ఇంకో విషయం తెలుసా? సంఘంలో కూడా కొన్ని చోట్ల ఏం జరుగుతుందంటే, కొన్ని కొన్ని చోట్ల వివాదాలకు తావు రావడానికి కారణం ఏంటంటే, పాస్టర్ గారు వాళ్ళని బాగా ప్రేమిస్తాడు, పాస్టర్ గారు వాళ్ళు బాగా కానుకలు ఇస్తారు కాబట్టి వాళ్ళనే ఇంటికి రానిస్తాడు, మనల్ని ఇంటికి రానియడు. వాళ్ళు బాగా ఉద్యోగస్తులు కాబట్టి, సంపద కలిగిన వాళ్ళు కాబట్టి తరచుగా వీరు వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారు, మన ఇంటికి రారు పాస్టర్ గారు. వాళ్ళ ఇంటికి పోయిన సార్లు మన ఇంటికి వస్తాడా? రాడు. ఎందుకు తెలుసా? వాళ్ళు కానుకలు బాగా ఇస్తారని, లేదంటే వాళ్ళ ఇంట్లో ఫెసిలిటీ బాగుందని వాళ్ళ ఇంటికి వెళ్తారు, మన ఇంటికి ఎందుకు వస్తారు పాస్టర్ గారు అని లేనిపోని వివాదాలు మాట్లాడే వాళ్ళు కూడా లేకపోలేదు సంఘాలలో. నేనేమంటానంటే ఎవరిని పంపించాలో అది దైవ చిత్తం. ఎవరు దేవుని పని కోసం వెళ్ళాలో, ఎవరు దేవుని పని చేయాలో అది దైవ చిత్తం. అది నీవు చేయాలి, నేను చేయాలి మనకు ఆశ కలగడం గొప్ప విషయం కాదు, కానీ ఎవరిని దేవుడు ఎన్నుకొని పంపించాడో అది గొప్ప విషయం. హల్లెలూయా.
హల్లెలూయా. యేసు ప్రభు వారు ఆ ఇద్దరిని పంపించడంలో అదే ఉద్దేశం. దాని గురించి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏదన్నా ఉందా అంటే, దైవ చిత్తానుసారంగా ఒక ఇద్దరికి లేదా ఒక వ్యక్తి దేవుని సేవకులు లేదంటే సంఘ పెద్దలు ఒక పని అప్పచెప్పారంటే ఆ వ్యక్తి ద్వారా అది జరగాలని దైవ చిత్తమైందని మనం ఎందుకు అనుకోకూడదు? మాకెందుకు చెప్పారు, మాకెందుకు చెబుతారు, వాళ్ళకైతే చెప్తారు, వాళ్ళు వాళ్ళు ఒకట్లే అని మాట్లాడేవాళ్ళు కొంతమంది. లేనిపోని మాటలు, కులాన కుల గజ్జి, మరి వాళ్ళకి ఆ కుల గజ్జి పోతే బాగుండు. హల్లెలూయా. అది మనల్ని నిత్యత్వానికి చేర్చలేదు. కొంతమంది కులాన్ని గురించి, కొంతమంది రాజకీయ పార్టీల గురించి, కొంతమంది ధన పేదరిక వ్యత్యాసాలను బట్టి, ధనమున్న దాన్ని బట్టి ధనమున్న వాళ్ళే పిలుచుకుంటూ ఉంటారు. కార్యక్రమం ఏదైనా ఉందంటే వారు స్వతంత్రులేనా? వారు స్వతంత్రులేనా? ఏ స్వాతంత్రం వాళ్ళకు ఉంది? ఏ స్వాతంత్రం లేదు. ధనమున్నవాడు ధనమనే బంధకంలో ఉన్నాడు, కులం ఉన్నవాడు కులం అనే బంధకంలో ఉన్నాడు, పార్టీలో ఉన్నాడు పార్టీ అనే బంధకంలో ఉన్నాడు. మీరు స్వతంత్రులు అవ్వాలంటే యేసు క్రీస్తు ప్రభు యొక్క వాక్యాన్ని బట్టి స్వతంత్రులు అవుతారు. హల్లెలూయా. వాక్యం విని దాన్ని గైకొనడం ద్వారా మీరు స్వతంత్రులు అవుతారని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, మనము మన దైనందిన జీవితంలో ఎన్ని వాక్య భాగాలు వింటూ ఉన్నాం, ఎంతగా మనం ప్రార్థనలు చేస్తూ ఉన్నాం, ఎంతగా మనము భక్తి గల వారిగా బయట కనబడతా ఉన్నాం. మనల్ని చూసి చాలామంది నిజంగా వీళ్ళంతా భక్తి పరులు లేరండి, వీళ్ళంతా భారం కలిగినటువంటి వారు లేరండి, వీళ్ళు సూపర్ అండి, వీళ్ళు డోపర్ అండి అని చెప్పి ఎన్నెన్నో చెప్పుకుంటూ ఉంటారు. కానీ క్రీస్తు ప్రభు దగ్గర మనకి ఆ ఘనత సంపాదించుకునే నిజమైన స్వాతంత్రం కలిగిన వారుగా మనం ఉంటున్నామా? నిజమైన స్వాతంత్రం మనం సంపాదించుకోవాలి. నిజమైన స్వాతంత్రం మనం కలిగి ఉండాలి. పలు రకాల బంధకాలు గమనించండి. మనము నేను బాగున్నాను అనుకుంటే, మనల్ని మనం విమర్శించుకోకుండా ఉంటే మన మాట మనకి బాగుంటుంది, మన ప్రవర్తన మనకు బాగుంటుంది, మన తత్వం మనకు బాగుంటుంది. కానీ వాక్యము చదువుతున్నప్పుడు, వాక్యం వింటున్నప్పుడు, వాక్యం శ్రద్ధగా మనం ఆలకించినప్పుడు అది దేవుని స్వరమును గమనించగలిగితే వాక్యపు వెలుగులో మన బ్రతుకు తేటతెల్లంగా కనబడుతుంది. ఆమేన్. వాక్యపు వెలుగులో మన బ్రతుకు తేటతెల్లంగా కనబడుతుంది. ఆ వాక్యపు వెలుగులో మన బ్రతుకు ఎలాగుందో మనకు అర్థమవుతుంది. మనం సరి చేసుకోవడానికి ఆస్కారం దొరుకుతుంది. మనం ఏ మాత్రం కూడా ఏదో చెవిటోటి చెవిలో శంఖ ఊదినట్టుగా, సీసం పోసినట్టుగా అసలు వింటామే కానీ పొరపాటున వాక్యం మన హృదయంలోకి తీసుకోకపోతే ఆ వాక్యం మనలో పనిచేయదు. తద్వారా కఠినపరచబడుతుంది మన హృదయం. మన హృదయం కఠినపరచబడి మరొకసారి నీకు రెండోసారి దేవుని దగ్గర హెచ్చరిక వస్తున్నప్పుడు ఆ హెచ్చరిక నీకు పనిచేయదు.
తీవ్ర నష్టం కలిగినప్పుడు సంసోను దేవుని వలన నాజీరు చేయబడిన వాడుగా అయి ఏ మద్యము కానీ ద్రాక్ష తీగను కానీ ద్రాక్షకు సంబంధించింది ఏది, మద్యానికి సంబంధించి ఏది ముట్టుకోకూడదని ఆజ్ఞ పొందినటువంటి తల్లిదండ్రులు జాగ్రత్తగా పెంచితే చివరికి స్త్రీ వ్యామోహం ద్వారా తాను దేవుడిచ్చిన కళ్ళు పోగొట్టుకున్నాడు. ఏ శత్రువుల్ని పరిగెత్తించి పరిగెత్తించి కొట్టాడో ఆ శత్రువుల దగ్గర దాగోను గుడిలో వాళ్ళ దగ్గర గానుగి విసిరేవాడిగా కూర్చోవాల్సి వచ్చింది. హల్లెలూయా. ఎప్పుడొచ్చింది బుద్ధి? కళ్ళు పోయిన తర్వాత, శత్రువుల చేతికి చిక్కిన తర్వాత, వీడిని కొట్టండి రా, వీడు పట్టణపు గవినీళ్ళు మొత్తం ఓడిపిక్కొని మరి మనల్ని కొట్టినోడు వీడిని కొట్టండి అని చెప్పి కేకలేసి ఎట్టదన్నారు. బలాఢ్యుడైన వాడిని బంధించి కళ్ళు ఓడబీగుతుంటే ఆ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఊరికి పేరు కళ్ళు బీకారు కళ్ళు బీకారు అని చెప్పుకుంటాం కానీ మన కంట్లో చిన్న నలుసు పడితే మనం తట్టుకుంటామా? మరి కళ్ళు బీకడం అంటే అంత బలాఢ్యుడైన మనిషిని కళ్ళు బీకడం అంటే సామాన్యమైన విషయమా అండి? ఏమండి, కళ్ళు బీకిన తర్వాత చివరికి గానుగ విసురుతూ ఏమంటాడు? నేను తప్పు చేశానయ్యా, ఈ ఒక్క మారు నన్ను జ్ఞాపకం చేసుకొని బ్రతులాడే పరిస్థితి వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన కూడా, సంసోను కూడా ఆ అపవిత్రమైన జంతువు అని పిలువబడే పచ్చి గాడిద దవడ ఎముక పట్టుకొని 1000 మందిని చంపిన వ్యక్తి, గొప్ప గొప్ప కార్యాలు చేసిన వ్యక్తి, చివరికి ఏమయ్యాడు? దేవుడిచ్చిన స్వాతంత్రంలో నుంచి ప్రక్కకి వెళ్ళాడు. కంచెగల తోటలో నుంచి ప్రక్కకి వెళ్ళాడు. ప్రక్కకి వెళ్తే శత్రువుల చేతికి చిక్కాడు. శత్రువులు ఏం చేశారు? బంధించారు. స్వాతంత్రత కలిగి ఉన్నటువంటి వ్యక్తి రోషము కలిగి దేవుని కొరకు న్యాయాధిపతిగా ఇశ్రాయేలుల పక్షాన, దేవుని ప్రజల పక్షాన న్యాయాధిపతిగా పనిచేస్తున్న సంసోను చివరికి కట్టబడే పరిస్థితికి వచ్చాడు. మనం కూడా అలాగే దేవుడిచ్చిన స్వాతంత్ర్యము మనం పొందుకొని ఆ కొద్ది దినాల్లో స్తోత్రాలు, హల్లెలూయలు, అబ్బో మనంత భక్తి పరులు భూమి మీద లేరు, దేవదూతలు కూడా సిగ్గుపడేంత భక్తి చేస్తాం మనం. ఆ తర్వాత కొంతకాలం అలవాటు పడ్డాక చిన్న చిన్నగా చిన్న చిన్నగా టీవీ విషయంలో, సెల్ ఫోన్ విషయంలో, ఏమండి, ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు, అప్పుల సమస్యలు వచ్చినప్పుడు, ఆరోగ్యం బలహీనమైనప్పుడు, ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క రీతిగా మనమే సంకెళ్ళకి అప్పగించుకుంటూ ఉంటాం.
ప్రభు చెప్తున్న మాట, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నీ స్థితిని ప్రభుకు అప్పచెప్పు. ప్రయాసపడి భారం మోసుకొని వచ్చిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని చెప్తా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు యొద్దకు మనం వస్తాము, ప్రభు ఇచ్చే స్వాతంత్రం మనం తీసుకోము. ప్రభు దగ్గరికి వస్తాము, ప్రభు ఇచ్చేటువంటి స్వాతంత్రం మనం పొందుకోము. కారణం ఏంటంటే వాక్యమందు మనం నిలిచి ఉన్న మనసు మనకి రావట్లా. వాక్యమందు నిలిచి ఉండే మనసు మనకు కావాలి. నువ్వు దేని యందు నిలిచి ఉంటున్నావో లేదో పై రూపాన్ని దేవుడు లక్ష్య పెట్టనే పెట్టడో. వాక్యం పట్ల మనం ఆసక్తి కలిగి ఉండం, వాక్యానికి మనం లోబడం, వాక్యం వింటాం కానీ మందిరం నుంచి బయటికి వెళ్ళేటప్పుడు దాన్ని విడిచిపెట్టి మనం వెళ్ళిపోతూ ఉంటాం. మనకి స్వాతంత్రం ఎలా వస్తుంది? బంధకాల నుంచి విడుదల ఎలా వస్తుంది? సాతాను సంఖ్యల నుంచి విడుదల ఎలా పొందుకుంటాం? యేసు ప్రభువారు వాక్యాన్ని ఎత్తిపెట్టి మాట్లాడి సాతాన్ని జయించారు. అనేక మంది మన ముందు ఉన్నటువంటి పరిశుద్ధులు, దైవ సేవకులు అనేక మంది కూడా వాక్యాన్ని పట్టి వాక్యం ద్వారానే సాతాన్ని జయించారు. మరి మనం సాతాను శత్రువుని జయించాలంటే ఎలా జయిస్తాం? నీ అప్పుల బాధలు పోవాలంటే వాక్యం, నీ ఆరోగ్యం బాగోవాలంటే వాక్యం, నీకు సమస్యలు పోవాలంటే వాక్యం. ప్రతి సమస్య, ప్రతి పరిస్థితి దేవునికి నువ్వు అప్పగించాను, మొత్తం దేవునికి అప్పగించావన్నా దేవుడు చూసుకుంటాడన్న. దేవుడు నీ విషయంలో జోక్యం చేసుకోవాలంటే దేవునికి ఇష్టమైన బ్రతుకు మనం బ్రతకాలి. దేవుని ప్రేమించేవారుగా ఉండాలి. దేవునితో మనం ద్రాక్షావల్లితో తీగలు అంటుకట్టబడినట్టుగా మనం అంటుకట్టబడి ఉండాలి. నువ్వు ఆ దేవునితో అంటుకట్టబడి ఉండకుండా దేవుడు నాకు అది చేయాలి ఇది చేయాలి ఎందుకు చేస్తాడు దేవుడు? దేవుని కార్యాలు కావాలంటే దేవునితో మనం అంటుకట్టబడి కనెక్షన్ ఉండాలి. కనెక్షన్ లేకుండా స్విచ్ చేస్తే లైట్ వెలుగుతుందా? ఫ్యాన్ తిరుగుతుందా? దానికి కనెక్షన్ ఉండాలి. కరెంట్ సప్లై నుంచి ఎక్కడో ఉన్న సబ్స్టేషన్ దగ్గర నుంచి వచ్చే సప్లై ట్రాన్స్ఫార్మర్ దగ్గర సబ్స్టేషన్కి వస్తే సబ్స్టేషన్ దగ్గర సప్లై చేస్తాం, ట్రాన్స్ఫార్మర్కి వస్తే ట్రాన్స్ఫార్మర్ నుంచి స్తంభం దగ్గరికి వస్తే స్తంభం దగ్గర నుంచి వచ్చింది మీటర్ దగ్గరికి వస్తే మీటర్ దగ్గర నుంచి మెయిన్ దగ్గరకు వస్తే మెయిన్ దగ్గర స్విచ్ బోర్డుకు రావాలి. స్విచ్ బోర్డు నుంచి ఫ్యాన్ దగ్గరకు లైట్ దగ్గరకు రావాలి. ఆ కరెంట్ నీ కనెక్షన్ లేకుండా నీకు ఎట్లా వస్తువు పని చేయదో, వాక్యంతో సంబంధం లేకుండా ఉంటే నీకేది పని చేయదు. హల్లెలూయా. ఏదో ఉంది ఏదో జరుగుతుంది అనుకుంటే ఉట్టిదే, పై పైకి అది. గమనించండి, దేవుడు అన్యాయస్తుడు కాదు, దేవుడు మోసం చేసేవాడు కాదు. దేవుడు కట్టబడిన స్థితిలోంచి మనం విడిపించడానికి ఆకాశ మహాకాశం సహితం పట్టడానికి గొప్ప దేవుడు అయ్యండి మనకు దేవుడిగా దొరికాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరొక విషయం చెప్పి నేను ముగిస్తాను. రోమా పత్రిక 8వ అధ్యాయము 2వ వచనం చూద్దాం. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. చూడండి, క్రీస్తు యేసునందు జీవమునిచ్చే ఆత్మ యొక్క నియమము, దేవుని యొక్క ఆత్మ నియమము మనల్ని పాప మరణముల నియమము నుండి, పాపం నుండి వచ్చు జీతము మరణము, ఆ మరణ నియమం నుండి మనల్ని విడిపిస్తుందని పౌలు గారు రాస్తా ఉన్నారు రోమీయులకు రాస్తూ. హల్లెలూయా, హల్లెలూయా. ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను. శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించియే నడుచుకున్నట మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. హల్లెలూయా. గమనించండి, పాపము రహితముగా ఉన్నటువంటి యేసు ప్రభువారు సమస్త మానవుల యొక్క దోష పాప పరిహారార్థమై సమాధానార్థ బలిగా, ప్రాయశ్చిత్త బలిగా, దహన బలిగా అర్పించబడ్డానికి యేసు ప్రభు వారిని పాప శరీరం కలిగిన వాడిగా, అంటే శరీరంలో ఆయన పాపం లేకపోయినప్పటికీ పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరించబడి పరిశుద్ధుడిగా భూమి మీదకి వచ్చినప్పటికీ కూడా ఆయన సెలువు మీద ఉన్నప్పుడు సమస్త మానవుల యొక్క పాపం ఆయన సెలువు మీద మోపబడింది. తద్వారా ఆయన పాప సహితుడిగా మార్చబడ్డాడు. దేనికోసం? నిన్ను నన్ను రక్షించడానికి, నిన్ను నన్ను స్వతంత్రులుగా చేయడానికి, నిన్ను నన్ను పాపపు సంకెళ్ళ నుంచి కట్టబడి ఉన్నటువంటి స్థితి నుంచి విడిపించి మనకి స్వాతంత్రాన్ని ఇచ్చి ఆయన బిడ్డలుగా చేసుకోవడానికి, దాస్యత్వపు స్థితిలో నుండి కుమారుని హక్కులోనికి నడిపించడానికి. హల్లెలూయా, హల్లెలూయా. మరొక విషయం గుర్తు చేస్తాను. ఆ ఇద్దరు తీసుకొని వచ్చిన తర్వాత ఆ గాడిదని ఎప్పుడైతే తీసుకొని వచ్చారో ఈ శిష్యులు వాళ్ళ యొక్క వస్త్రములు తీసి గాడిద మీద వేయటం మొదలుపెట్టారు. ఎప్పుడైతే శిష్యులు వాళ్ళ వస్త్రములు తీసి గాడిద మీద వేశారు, ఎందుకు వేశారు? గాడిద వసుధ అపవిత్రమైన జంతువు కనుక దాని యొక్క అపవిత్రత దేవదేవుని కుమారునికి అంటకూడదనే భావంతో, పరిశుద్ధత అనే భావంతో, గౌరవము, మర్యాద, ఘనత అనే భావంతో ఆయన కూర్చోవడం కొరకు ఆ గాడిద మీద వస్త్రాలు వేస్తే, అది చూసిన ప్రజలు ఆ గాడిద మీద ఆయన ఎక్కి కూర్చోగానే ఆ గాడిద దేవదేవుని కుమారుడు యెరూషలేము వీధిలో సంచరించడానికి వెళ్తున్నాడు, యెరూషలేమునకు వెళ్తున్నాడు అని చెప్పి ఆ గాడిద పోయినంత పొడుగున ఆ గాడిద కాళ్ళు నేల మీద ఉండకుండా, ఆ గాడిద కాళ్ళు నేల మీద పడకుండా వస్త్రాల మీద నడిపించుకుంటూ తీసుకెళ్ళారు. ఇంకా అవసరమైంది చెట్ల కొమ్మలు నరికి తీసుకొచ్చి ఆ గాడిదని భూమికి తగలకుండా తీసుకొని వెళ్ళారు. హల్లెలూయా. నీవు క్రీస్తుని మోయగలిగితే, క్రీస్తు నీలోకి నువ్వు తీసుకొచ్చుకోగలిగితే నిన్ను దేవుడు పాపం అంటనీయడు. ఆదం భూ సంబంధమైన వాటి మీద నిన్ను నిలబడినివ్వడు. ఆత్మ సంబంధమైన వాటి మీద ఉన్నతమైన స్థితిలో నుండి ఉన్నతమైన స్థితిలో దేవుడు తీసుకొని వెళ్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ కృప మనకు కావాలంటే మన వాక్యం అందు నిలిచి ఉండాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రెండవది, ఆ యెరూషలేము వీధుల్లో యేసు ప్రభు వారిని ఘనంగా తీసుకుని వెళ్తున్నప్పుడు దావీదు కుమారునికి జయము, దావీదు కుమారునికి జయము, దావీదు కుమారునికి జయము అని చెప్పి అలాగూ కేకలు వేసుకుంటూ ఘనముగా ఆయన్ని ఊరేగించుకుంటూ తీసుకెళ్లారు. హల్లెలూయా. ఒకవేళ అంటే కొంతమంది సేవకులు మాట్లాడుతూ గాడిద నన్ను గురించి ఘనంగా మాట్లాడుతున్నారు అనుకుంటుందని అనవసరమైన వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. కానీ అలాంటి మనుషులు కొంతమంది లేకపోలేదు భూమి మీద. వాళ్ళు గాడిద గురించి మాట్లాడతారు, కానీ నేను ఆయన సృష్టిలో నిర్మించబడిన, ఆయన స్వరూపంలో నిర్మించబడిన మనుషుల గురించి నేను మాట్లాడుతున్నాను. అదేంటంటే యేసు ప్రభువుని బట్టి మనకు ఘనత వస్తామంటే నన్ను బట్టి ఘనత వస్తుందని చెప్పి చాలామంది విర్రవీగే సేవకులు కూడా లేకపోలేదు. హల్లెలూయా. నీ ద్వారా ఒక కార్యం జరుగుతుందంటే, నీ ద్వారా ఒక మేలు జరుగుతుందంటే, ఇది నేను చేశాను నా వల్ల అంటే రెండు విరోచనాలు అయితే నీ బలం ఎంత, నీ గొప్పతనం ఎంత? లేదు, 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 మనం కాదు, మనలో క్రీస్తు ఉన్నదాన్ని బట్టి మనకు ఘనత, మనలో యేసు ప్రభు ఉన్నదాన్ని బట్టి మనకు ఘనత రావాలి. కానీ నీ రూపాన్ని బట్టి నీ ఘనత రావడానికి వీల్లేదు. హల్లెలూయా. నీ తలాంతులు బట్టి నీ ఘనత రావడానికి వీల్లేదు. నీ తలాంతులు ప్రభువును బట్టి వచ్చాయి కనుక ప్రభువును బట్టి నీ ఘనత రావాలి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. గాడిద మీద ఆయన తీసుకెళ్తా ఉన్నప్పుడు గాడిద కాళ్ళు సహితము నేల మీద అంటకుండా వస్త్రాలు పరుచుకుంటూ, చాలదంటూ మళ్ళా కొమ్మలు పరుచుకుంటూ తీసుకుని వెళ్ళారు. దావీదు కుమారునికి జయము, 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 హోసన్నా అంటూ కేకలు వేసుకుంటూ తీసుకెళ్లారు. మనము ప్రభువుని అలాగ తీసుకుని వెళ్ళగలుగుతున్నామా? మన ప్రభువుని మనం అలా తీసుకుని వెళ్ళగలుగుతున్నామా? ప్రభు యొక్క వాక్యాన్ని ప్రజలకు మనం తీసుకుని వెళ్తున్నామా? యేసు ప్రభువారు నేరుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు కానీ, యేసు ప్రభువారు నేరుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు కానీ శిష్యులు పంపించాడు. శిష్యులు వెళ్ళారు, గాడిదని తీసుకొని వచ్చారు. శిష్యులు చేసిన పని ఏంటి? కట్టబడిన గాడిదని తీసుకొని వచ్చారు. ఈరోజు నేను దేవుని శిష్యుడిని, దేవుని శిష్యురాలని చెప్పుకుంటున్న మనలో ఎంతమంది కట్టబడిన వారిని తీసుకొని వస్తున్నాం? ఎంతమంది కట్టబడిన వారికి సువార్త చెప్తున్నాం? ఎంతమంది బంధకాలు ఉన్న వారికి దేవుని గురించి మనం సాక్ష్యం చెప్తా ఉన్నాం? మన సాక్ష్యం ఇతరులని ప్రతిబింబజేసే విధంగా ఉంటుందా?
మందిరంలో ఉన్నప్పుడు స్తోత్రాలు, మందిరం దాటిపోయిన తర్వాత పలకరాని బూతులు. మనల్ని చూసి వాళ్ళు ఎందుకు వస్తారు, వామ్మో వీళ్ళు చచ్చిపోతే మనకు కూడా బూతులు వస్తాయని చెప్పి రారు అనమాట. హల్లెలూయా. సాక్ష్యం లేని బ్రతుకును బట్టి వారు మన దేవుని దగ్గరికి రాలేకపోతున్నారు. దేవుని వెంబడించాలంటే మనం బ్రతుకు పారదర్శకంగా ఉండాలి, వాక్యానుసారమై ఉండాలి, వాక్యంలో నిలిచిన వారమై ఉండాలి, వాక్యంతో అంటుకట్టబడిన వారమై ఉండాలి. అనగా దేవునితో మనం అంటుకట్టబడి దేవునిలో నిలిచి ఉండే వారమై ఉండాలి. ప్రాణం అర్పించిన దేవునికి ప్రాణము సహితం అప్పగించే వారమై ఉన్నాము. హల్లెలూయా, హల్లెలూయా. తిని తాగి సుఖించామనుకో, రేపొద్దున మన పరిస్థితి ఏంటో దేవుడికి తెలుసు, మనకు తెలియదు. హల్లెలూయా. కాబట్టి కట్టబడి ఉన్న గాడిదకైతే విడుదల వచ్చింది. ఈరోజు మనం ఏ స్థితిలో కట్టబడి ఉన్నామో మనం పరిశీలించుకుందాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన వెనుకలో దీవించును గాక. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం.